ఫ్రెండ్స్, ప్రైజ్ లార్డ్. అందరికి ప్రైజ్ లార్డ్. నేను ఇప్పుడు ఒక ఓల్డ్ పాట, పాత పాట పాడుతున్నా. చాలా పాత, నాకే తెలియదు ఈ పాట. కానీ అప్పుడు పాడేవాళ్ళం కదా, నేర్చుకొని పాడుతున్నా. దినములు గడుచుచున్నవి, క్షణములు పొర్లుచున్నవి, ఆయుషు తరుగుచున్నది, అంతము పిలచుచున్నది. యేసులేని జీవితము పొందలేవు మోక్షరాజ్యము. యేసులేని నీ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. దినములు గడుచుచున్నవి, క్షణములు పొర్లుచున్నవి. ఆవిరెగిరిపోవునట్లు ఎగిరిపోతున్నది, ఆకాశం కదులునట్లు కదులుచున్నది. ఆవిరెగిరిపోవునట్లు ఎగిరిపోచున్నది, ఆకాశం కదులునట్లు కదులుచున్నది. అంతమనే దాపుకు చేరనున్నది, భూమి విడుచు గడియ కోడరానున్నది. అంతమనే దాపుకు చేరనున్నది, భూమి విడుచు గడియ కోడరానున్నది. యేసులేని ఈ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. దినములు గడుచుచున్నవి, క్షణములు పొర్లుచున్నవి, ఆయుషు పెరుగుచున్నది, అంతము పిలచుచున్నది. యేసులేని ఈ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. కన్నులుండి చూడనైతి నా పాపము, హృదయముండి ఎరుగనైతి నా శాపము. కన్నులుండి చూడనైతి నా పాపమే, హృదయముండి ఎరుగనైతి నా శాపమే. మృత్యుబాట నుండి ఎవరు రక్షించెదరు? మృత్యుబాట నుండి ఎవరు రక్షించెదరు? నా కొరకు బలి అయిన యేసయ్యే కదా, మన కొరకు బలి అయిన యేసయ్యే కదా. యేసులేని ఈ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. దినములు గడుచుచున్నవి, క్షణములు పొర్లుచున్నవి, ఆయుషు తరుగుచున్నది, అంతము పిలచుచున్నది. యేసులేని ఈ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. పెరుగుతుంది వయసని అనుకున్నావు, తరుగుతుంది ఆయువని తెలియకున్నదా? పెరుగుతుంది వయసని అనుకున్నావు, తరుగుతుంది ఆయువని తెలియకున్నదా? పరమార్థమిది మనుషులకు తెలియకున్నది, పరమార్థమిది మనుషులకు తెలియకున్నది. ప్రభు యేసుని సన్నిధికి రాకున్నది, ప్రభు యేసుని సన్నిధికి రాకున్నది. యేసులేని ఈ జీవితము పొందలేవు మోక్షరాజ్యము. దినములు గడుచుచున్నవి, క్షణములు పొర్లుచున్నవి, ఆయుషు తరుగుచున్నది, అంతము పిలచుచున్నది. యేసులేని నీ జీవితము పొందలేవు మోక్షరాజ్యము, పొందలేవు మోక్షరాజ్యము, పొందలేవు మోక్షరాజ్యము. ఫ్రెండ్స్, అందరూ ప్రైజ్ the lord. ఈ పాట మీరు కూడా పాడి నేర్చుకోండి. చాలా హ్యాపీ నేను. ఓకేనా? అనుదిన ప్రార్థనలోకి వెళ్తాయి. Praise the Lord, praise the Lord.